పండించుకున్న పంటల గిట్టుబాటు ధరలు గాని ఎక్కడా లేకుండా ఈరోజు పండించుకునే రైతు రోడ్డున పడి ఈరోజు లైన్లో నిల్చొని గ్రోమోర్ సెంటర్ దగ్గర ఈరోజు బ్లాక్ లో 100 200 రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకుని ఈరోజు కొనుక్కున్నా సరే ఎక్కడా కూడా ఈరోజు ఎరువులు దొరకని పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తున్నాం. రైతు కన్నీరు పెడుతున్నారు. గడిచిన 2014 నుంచి 19 వరకు ఏ విధంగా అయితే చంద్రబాబు ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెట్టిందో మళ్లీ అదే విధంగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం కూడా మాయ మాటలు చెప్పి, అబద్ధపు మాటలు చెప్పి ఈ రోజు మళ్లీ రైతును మోసం చేస్తుంది. రైతును మోసం చేస్తున్న ఏ ప్రభుత్వం కూడా చరిత్రలో నిలిచే ప్రసక్తి ఎక్కడా లేదు. ఈ రోజు రైతులు తిరగబడే రోజులు దగ్గరలోనే పడ్డాయి. ఈ రోజు కూటమి ప్రభుత్వం, ఈ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా గౌరవనీయులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ వ్యంగ్యంగా ఈ రోజు భోజనాల కోసం, బఫేల కోసం లైన్లో నిలబడవా, అదే విధంగా రైతు నిల్చోండి అని చెప్పి చెప్తున్నారు. చెబుతూనే ఈ రోజు వచ్చిన ఎరువంతా కూడా అక్కడ నిమ్మాడి దగ్గర కూర్చోబెట్టుకుని నిమ్మాడి గొడవల్లో నింపుకొని పసుపు బిల్లు వేసుకున్న ప్రతి కార్యకర్త కూడా అమ్ముకుంటూ ఈ రోజు దళారీ వ్యవస్థను ఈ రోజు ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వానికి దగ్గర పడ్డాయి రోజులు దగ్గర పడ్డాయి. ఈ రోజు చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, ఎరువు లేకుండా పంటలు పండించండి, ఎరువు లేకుండా చేయండి అని చెప్పని. అలా చేస్తూ ఈ రోజు పూర్తిగా ఎన్ఆర్జీఎస్ నిధుల కింద ఏవైతే రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఉన్నాయో అవన్నీ మళ్లించే దారిలో అవన్నీ అమరావతికి మళ్లించి ఎక్కడా కూడా ఇండెంట్ పెట్టకుండా రైతులకు కావాల్సిన అవసరాలు ఈ రోజు ఎరువులు ఎక్కడా కూడా ఇండెంట్ పెట్టకుండా ఈ రోజు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, అక్కడ యుద్ధం జరుగుతుంది ప్రపంచంలో, షిప్ ఆగిపోయింది, షిప్ బయలుదేరుతుంది 2-3 రోజులు అని చెప్పని కపట మాటలు, దొంగ హామీలు చెప్పి ఇంకా రైతులను మోసం చేయాలని చూస్తున్నారు. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి సుమారు 2 సంవత్సరాల దగ్గరలో పూర్తయింది. ఇంకో 2 సంవత్సరాల్లో ఈ రైతులందరూ కూడా తిరగబడి తక్షణమే బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. తప్పకుండా తగిన మూల్యం ఈ కూటమి ప్రభుత్వం చెల్లించుకుంటుంది. తప్పనిసరిగా తక్షణమే అధికారులందరూ కూడా స్పందించి రైతులను ఆదుకొని ఈ రోజు అన్నం పెట్టే రైతుకి అండగా నిలబడాలని చెప్పని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ర్యాలీలు చేస్తుంటే కుట్రపూరితంగా అందరినీ హౌస్ అరెస్టులు చేసి నాయకులందరినీ కూడా ఇబ్బంది పెట్టి ఎవరిని రోడ్ల మీద రాకుండా ఈ రోజు వాళ్ళు చూపించిన వైనం ఈ రోజు రైతులందరూ కూడా వ్యతిరేకంగా వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా ఏక ముక్త కంఠంతో అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు తిరగబడే రోజు దగ్గరలోనే ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వానికి దగ్గరలోనే అందరూ కూడా రోజుల్లో తక్షణమే అందరికి బుద్ధి చెప్తారని చెప్పని మీ అందరూ తక్షణమే రైతులను ఆదుకొని వాళ్ళకి కావాల్సిన ఎరుకులు, వాళ్ళు పండించుకునే పంట గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పని మీ ద్వారా కోరుకుంటూ ఈరోజు రైతు రాజ్యమే మహారాజ్యం అని చెప్పని రైతును ఆదుకున్న ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని మరొకసారి ఘంటాపథంగా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా నాయకులకి, రైతు సోదరులకి, విలేకరుల సోదరులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో srikakulam జిల్లా నరసన్నపేటలో గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రైతులందరూ కూడా పెద్ద ఎత్తున నరసన్నపేట పట్టణంలో ఎరువుల కొరతపై నిరసన ర్యాలీ తెలుపుతూ ఈరోజు రైతులు గడిచిన సంవత్సరంన్నర కాలంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా ఎరువులు గాని, పండించుకున్న పంటల గిట్టుబాటు ధరలు గాని ఎక్కడా లేకుండా ఈరోజు పండించుకునే రైతు రోడ్డున పడి ఈరోజు లైన్లో నిల్చొని గ్రోమోర్ సెంటర్ దగ్గర ఈరోజు బ్లాక్ లో 100 200 రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకుని ఈరోజు కొనుక్కున్నా సరే ఎక్కడా కూడా ఈరోజు ఎరువులు దొరకని పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తున్నాం. రైతు కన్నీరు పెడుతున్నారు. గడిచిన 2014 నుంచి 19 వరకు ఏ విధంగా అయితే చంద్రబాబు ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెట్టిందో మళ్లీ అదే విధంగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం కూడా మాయ మాటలు చెప్పి, అబద్ధపు మాటలు చెప్పి ఈ రోజు మళ్లీ రైతును మోసం చేస్తుంది. రైతును మోసం చేస్తున్న ఏ ప్రభుత్వం కూడా చరిత్రలో నిలిచే ప్రసక్తి ఎక్కడా లేదు. ఈ రోజు రైతులు తిరగబడే రోజులు దగ్గరలోనే పడ్డాయి. ఈ రోజు కూటమి ప్రభుత్వం, ఈ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా గౌరవనీయులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ వ్యంగ్యంగా ఈ రోజు భోజనాల కోసం, బఫేల కోసం లైన్లో నిలబడవా, అదే విధంగా రైతు నిల్చోండి అని చెప్పి చెప్తున్నారు. చెబుతూనే ఈ రోజు వచ్చిన ఎరువంతా కూడా అక్కడ నిమ్మాడి దగ్గర కూర్చోబెట్టుకుని నిమ్మాడి గొడవల్లో నింపుకొని పసుపు బిల్లు వేసుకున్న ప్రతి కార్యకర్త కూడా అమ్ముకుంటూ ఈ రోజు దళారీ వ్యవస్థను ఈ రోజు ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వానికి దగ్గర పడ్డాయి రోజులు దగ్గర పడ్డాయి. ఈ రోజు చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, ఎరువు లేకుండా పంటలు పండించండి, ఎరువు లేకుండా చేయండి అని చెప్పని. అలా చేస్తూ ఈ రోజు పూర్తిగా ఎన్ఆర్జీఎస్ నిధుల కింద ఏవైతే రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఉన్నాయో అవన్నీ మళ్లించే దారిలో అవన్నీ అమరావతికి మళ్లించి ఎక్కడా కూడా ఇండెంట్ పెట్టకుండా రైతులకు కావాల్సిన అవసరాలు ఈ రోజు ఎరువులు ఎక్కడా కూడా ఇండెంట్ పెట్టకుండా ఈ రోజు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, అక్కడ యుద్ధం జరుగుతుంది ప్రపంచంలో, షిప్ ఆగిపోయింది, షిప్ బయలుదేరుతుంది 2-3 రోజులు అని చెప్పని కపట మాటలు, దొంగ హామీలు చెప్పి ఇంకా రైతులను మోసం చేయాలని చూస్తున్నారు. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి సుమారు 2 సంవత్సరాల దగ్గరలో పూర్తయింది. ఇంకో 2 సంవత్సరాల్లో ఈ రైతులందరూ కూడా తిరగబడి తక్షణమే బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. తప్పకుండా తగిన మూల్యం ఈ కూటమి ప్రభుత్వం చెల్లించుకుంటుంది. తప్పనిసరిగా తక్షణమే అధికారులందరూ కూడా స్పందించి రైతులను ఆదుకొని ఈ రోజు అన్నం పెట్టే రైతుకి అండగా నిలబడాలని చెప్పని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ర్యాలీలు చేస్తుంటే కుట్రపూరితంగా అందరినీ హౌస్ అరెస్టులు చేసి నాయకులను అందరినీ కూడా ఇబ్బంది పెట్టి ఎవరిని రోడ్ల మీద రాకుండా ఈ రోజు వాళ్ళు చూపించిన వైనం ఈ రోజు రైతులందరూ కూడా వ్యతిరేకంగా వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా ఏక ముక్త కంఠంతో అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజు తిరగబడే రోజు దగ్గరలోనే ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వానికి దగ్గరలోనే అందరూ కూడా రోజుల్లో తక్షణమే అందరికి బుద్ధి చెప్తారని చెప్పని మీ అందరూ తక్షణమే రైతులను ఆదుకొని వాళ్ళకి కావాల్సిన ఎరుకులు, వాళ్ళు పండించుకునే పంట గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పని మీ ద్వారా కోరుకుంటూ ఈరోజు రైతు రాజ్యమే మహారాజ్యం అని చెప్పని రైతును ఆదుకున్న ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని మరొకసారి ఘంటాపథంగా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా నాయకులకి, రైతు సోదరులకి, విలేకరుల సోదరులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో srikakulam జిల్లా నరసన్నపేటలో గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రైతులందరూ కూడా పెద్ద ఎత్తున నరసన్నపేట పట్టణంలో ఎరువుల కొరతపై నిరసన ర్యాలీ తెలుపుతూ ఈరోజు రైతులు గడిచిన సంవత్సరంన్నర కాలంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా ఎరువులు గాని, పండించుకున్న పంటల గిట్టుబాటు ధరలు గాని ఎక్కడా లేకుండా ఈరోజు పండించుకునే రైతు రోడ్డున పడి ఈరోజు లైన్లో నిల్చొని గ్రోమోర్ సెంటర్ల దగ్గర ఈరోజు బ్లాక్ లో 100 200 రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకుని ఈరోజు కొనుక్కున్నా సరే ఎక్కడా కూడా ఈరోజు ఎరువులు దొరకని పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తున్నాం. రైతు కన్నీరు పెడుతున్నారు. గడిచిన 2014 నుంచి 19 వరకు ఏ విధంగా అయితే చంద్రబాబు ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెట్టిందో మళ్లీ అదే విధంగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం కూడా మాయ మాటలు చెప్పి, అబద్ధపు మాటలు చెప్పి ఈ రోజు మళ్లీ రైతును మోసం చేస్తుంది. రైతును మోసం చేస్తున్న ఏ ప్రభుత్వం కూడా చరిత్రలో నిలిచే ప్రసక్తి ఎక్కడా లేదు. ఈ రోజు రైతులు తిరగబడే రోజులు దగ్గరలోనే పడ్డాయి. ఈ రోజు కూటమి ప్రభుత్వం, ఈ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా గౌరవనీయులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ వ్యంగ్యంగా ఈ రోజు భోజనాల కోసం, బఫేల కోసం లైన్లో నిలబడవా, అదే విధంగా రైతు నిల్చోండి అని చెప్పి చెప్తున్నారు. చెబుతూనే ఈ రోజు వచ్చిన ఎరువంతా కూడా అక్కడ నిమ్మాడి దగ్గర కూర్చోబెట్టుకుని నిమ్మాడి గొడవల్లో నింపుకొని పసుపు బిల్లు వేసుకుని ప్రతి కార్యకర్త కూడా అమ్ముకుంటూ ఈ రోజు దళారీ వ్యవస్థను ఈ రోజు ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వానికి దగ్గర పడ్డాయి రోజులు దగ్గర పడ్డాయి. ఈ రోజు చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, ఎరువు లేకుండా పంటలు పండించండి, ఎరువు లేకుండా చేయండి అని చెప్పని. అలా చేస్తూ ఈ రోజు పూర్తిగా ఎన్ఆర్జీఎస్ నిధుల కింద ఏవైతే రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఉన్నాయో అవన్నీ మళ్లించే దారిలో అవన్నీ అమరావతికి మళ్లించి ఎక్కడా కూడా ఇండెంట్ పెట్టకుండా రైతులకు కావాల్సిన అవసరాలు ఈ రోజు ఎరువులు ఎక్కడా కూడా ఇండెంట్ పెట్టకుండా ఈ రోజు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, అక్కడ యుద్ధం జరుగుతుంది ప్రపంచంలో, షిప్ ఆగిపోయింది, షిప్ బయలుదేరుతుంది 2-3 రోజులు అని చెప్పని కపట మాటలు, దొంగ హామీలు చెప్పి ఇంకా రైతులను మోసం చేయాలని చూస్తున్నారు. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి సుమారు 2 సంవత్సరాల దగ్గరలో పూర్తయింది. ఇంకో 2 సంవత్సరాల్లో ఈ రైతులందరూ కూడా తిరగబడి తక్షణమే బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. తప్పకుండా తగిన మూల్యం ఈ కూటమి ప్రభుత్వం చెల్లించుకుంటుంది. తప్పనిసరిగా తక్షణమే అధికారులందరూ కూడా స్పందించి రైతులను ఆదుకొని ఈ రోజు అన్నం పెట్టే రైతుకి అండగా నిలబడాలని చెప్పని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ర్యాలీలు చేస్తుంటే కుట్రపూరితంగా అందరినీ హౌస్ అరెస్టులు చేసి నాయకులను అందరినీ కూడా ఇబ్బంది పెట్టి ఎవరిని రోడ్ల మీద రాకుండా ఈ రోజు వాళ్ళు చూపించిన వైనం ఈ రోజు రైతులందరూ కూడా వ్యతిరేకంగా వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా ఏక ముక్త కంఠంతో అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు తిరగబడే రోజు దగ్గరలోనే ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వానికి దగ్గరలోనే అందరూ కూడా రోజుల్లో తక్షణమే అందరికి బుద్ధి చెప్తారని చెప్పని మీ అందరూ తక్షణమే రైతులను ఆదుకొని వాళ్ళకి కావాల్సిన ఎరుకులు, వాళ్ళు పండించుకునే పంట గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పని మీ ద్వారా కోరుకుంటూ, ఈరోజు రైతు రాజ్యమే మహారాజ్యం అని చెప్పని రైతును ఆదుకున్న ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని మరొకసారి ఘంటాపథంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా నాయకులకి, రైతు సోదరులకి, విలేకరుల సోదరులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.